ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో 4వ భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ విధంగా చెప్పెను. నా తదస్తి పృథివ్యాం వాతి విదేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిశ్చాత్రిభిర్గుణైః. అర్జున, ప్రకృతి వల్ల కలిగిన ఈ మూడు గుణాలలో ముడిపడని వస్తువేది భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ దేవతలలో కానీ లేదు. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. అర్జున, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులకు వారి వారి స్వభావం వల్ల కలిగిన గుణాలను బట్టి కర్మలు విభజించబడ్డాయి. సమోదమాస్తపస్సౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం. అర్జున, బ్రాహ్మణులకు స్వభావ సిద్ధమైన కర్మలు ఇవి: మనోనిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, తపస్సు, శుచిత్వం, ఓర్పు, సత్ప్రవర్తన, శాస్త్రజ్ఞానం, అనుభవ జ్ఞానం, దేవుడి మీద నమ్మకం. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. పరాక్రమం, పౌరుషం, ధైర్యం, దక్షత, యుద్ధంలో పారిపోకపోవడం, దానం, పరిపాలనా సామర్థ్యం ఇవి క్షత్రియుల కర్మలు. కృషిగోరక్ష వాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రాస్యాపి స్వభావజం. అర్జున, వైశ్యులకు స్వభావం వల్ల కలిగిన కర్మలు వ్యవసాయం, పశుపోషణ, వ్యాపారం. ఇక శూద్రుల కర్మ సేవ చేయడం.
స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మనిరతః సిద్ధిం యథా విందతి తచ్ఛృణు. అర్జున, తాను ఆచరించే కర్మ పట్ల శ్రద్ధ కలిగిన వాడు సిద్ధి పొందుతాడు. స్వభావ సిద్ధమైన తన కర్మ మీద ఆసక్తి ఉన్నవాడు ఎలా సిద్ధి పొందుతాడో చెబుతాను విను. యతః ప్రవృత్తిర్భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్ఘ్య సిద్ధిం విందతి మానవః. అర్జున, సమస్త ప్రాణుల పుట్టుకకు పోషణకు కారణుడై విశ్వమంతటా వ్యాపించి ఉన్న పరమాత్మను తనకు విధించబడ్డ కర్మలు పూజించడం ద్వారా మానవుడు పురోగతి పొందుతాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాస్మ్యనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అర్జున, బాగా ఆచరించబడ్డ ఇతరుల ధర్మం కంటే గుణం లేనిదిగా కనిపించిన తన ధర్మమే మంచిది. తన ధర్మాన్ని తాను నిర్వర్తించేవాడికి పాపం అంటదు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. కౌంతేయ, నిప్పును కప్పుకున్న పొగలాగా కర్మలన్నింటినీ దోషం ఆవరించి ఉంటుంది. అందువల్ల ఏదైనా దోషమున్నా స్వభావసిద్ధమైన కర్మను విడిచిపెట్టకూడదు. అశక్తి బుద్ధి సర్వత్రా జితాత్మా విగతస్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. అర్జున, అన్ని విషయాల పట్ల ఆసక్తి విడిచిపెట్టి ఆత్మనిగ్రహంతో ఆశలు లేకుండా ఫలత్యాగ బుద్ధితో కర్మలు ఆచరించేవాడు పరమోత్తమమైన కర్మాతీత స్థితి పొందుతాడు. సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మతదా ఆప్నోతి నిబోధ మే సమాసైనేవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. కౌంతేయ, నిష్కామ కర్మసిద్ధి పొందినవాడు పరమాత్మని ఎలా పొందుతాడో, జ్ఞాననిష్ట అంటే ఏమిటో సంగ్రహంగా చెబుతాను, సావధానంగా విను. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాం త్యక్త్వా రాగద్వేషౌ యుధస్య చ.
అర్జున, పరిశుద్ధమైన బుద్ధి కలిగి ధైర్యంతో మనస్సును వశపరుచుకుని శబ్దాది విషయాలను, రాగద్వేషాలను విడిచిపెట్టాలి. వివిక్త సేవీ లఘ్వాసీ యతవాకాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. అర్జున, ఏకాంతవాసం చేస్తూ మితంగా తింటూ మాటలు, శరీరం, మనస్సులను అదుపులో పెట్టుకుని నిరంతరం జ్ఞానయోగంలో ఉంటూ వైరాగ్యమును ఆశ్రయించాలి. మరికొన్ని శ్లోకాలు 5వ భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.